గాజులు కొనుక్కునేటప్పుడు కూడా ఆదివారం కానీ శుక్రవారం కానీ గాజులు కొనుక్కుంటే ఆడవాళ్ళు భర్తకు కలిసి వస్తుంది. మంగళవారం కానీ శనివారం కానీ గాజులు కొనుక్కుంటే భర్తకు సంపాదన తగ్గిపోతుంది. కాబట్టి ఆది శుక్రవారాల్లో గాజులు కొనుక్కోండి. అలాగే ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే పూజ గదిలో దేవుడి ఫోటోలు దక్షిణం వైపు లేకుండా చూసుకోండి. దక్షిణం వైపు ఫోటోలు ఉండి ఆ ఇంట్లో యజమాని పూజ చేస్తే కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కాబట్టి భర్తకు సంపాదన పెరగాలంటే ఆడవాళ్ళు ఈ ప్రత్యేకమైన నియమాలు పాటించండి. మీ భర్త సంపాదన రెట్టింపు చేసుకోండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా మాచిరాజు భక్తి ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక